అందరికీ హాయ్ అండి. నిన్న మేము మా పెద్ద బాబు birthday celebration చేసుకున్నామండి. కిస్మత్ మండి రెస్టారెంట్ గుంటూరులో ఉందండి. దానికి వెళ్ళాము. ఇది వచ్చేసి మొత్తం జైలు అట్మాస్ఫియర్లో ఉంటుందండి. లోపల సోఫాస్ ఉంటాయి, మధ్యలో టేబుల్ ఉంటుంది. ఒక్కొక్క రూమ్కి వచ్చేసి ఇలాగా పోస్టర్స్ అయితే పెట్టారు. ఫోకస్ లైట్లు అవన్నీ చాలా బాగా డెకరేట్ చేశారండి. అంతా జైలు అట్మాస్ఫియర్ అయితే ఉంది. ఒక్కొక్క సెల్లో ఇలాగా కూర్చొని మనం ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు ఫుడ్ తెచ్చిస్తారండి. చాలా వెరైటీగా అనిపించింది. మొత్తం డిమ్ము డిమ్ముగా ఉంది. ఫోకస్ లైట్లు పెట్టారండి. అంతా జైల్లాగే అనిపించింది. మా పెద్ద బాబు కేక్ కట్ చేశాడు. ఆ తర్వాత మేము ఫుడ్ ఆర్డర్ చేసామండి. కేక్ కట్ చేసుకొని అందరం షేర్ చేసుకున్నాం. తర్వాత ఫుడ్ ఆర్డర్ చేసాము. అలాగే వచ్చేసి హోటల్ అయితే చాలా వెరైటీగా అనిపించింది, చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. మా పిల్లలు భలే ఎంజాయ్ చేశారు. ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. ఒకటి వచ్చేసి చికెన్ జ్యూసీ మండి ఆర్డర్ చేసామండి. రెండోది వచ్చేసి చికెన్ ఫ్రైడ్ మండి అయితే ఆర్డర్ చేసాము. పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఫుడ్ అయితే చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు, అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫుడ్ చాలా బాగా నచ్చింది మాకైతే. వాళ్ళు సర్వ్ చేసేది కూడా చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు సర్వ్ చేసే విధానం కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా అనిపించిందండి. గోల గోలగా అట్లయితే ఏం లేదు. చాలా బాగుంది రెస్టారెంట్ అయితే, నీట్గా ఉంది. పిల్లలు బాగా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మా పెద్ద బాబుది కేక్ కటింగ్ చేసాము. అలాగా birthday celebrate చేసుకున్నామండి ఈ రెస్టారెంట్లో. ఫుడ్ తినేసాక లాస్ట్లో కిల్లి కూడా ఇచ్చారండి. మా పిల్లలు ఒకటి రెండు ఎక్స్ట్రా తీసుకున్నారు కూడా. మొత్తానికి సెలబ్రేషన్ అయితే అలా చేసుకున్నామండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.